చెప్పు బావా.
చెప్పు శాంతాడు. ఏంటి చెప్పేది?
మన పెళ్లి మాట
చెప్పారుగా, ఇంకెన్నిసార్లు చెప్పాలి? ఒకటే మాట, డబ్బున్న దానే చేసుకుంటారు. వినపడిందా?
డబ్బులు దాని దగ్గర ఏముంటుంది? ఉత్త డబ్బేగా.
సాలు
దాని దగ్గర వలపుండదు, అంత డాబు సరి.
సాలు
తలకి పుడుగాటి జుట్టు కూడా ఉండదు, అంత సబరముడి.
సాలు సాలు.
అది నీ మాట వినదు.
పని దాని మాట నేనే వింటాను.
అది నిన్ను బొమ్మని చేసి ఆడిస్తుంది.
అట్టగా
అయితే అది ఆడితే ఆడతాను, పాడితే పాడతాను, కానీ
డబ్బు లేని ఈ గాడిద మొహం నేను చూడను. గాడిద
గాడిదనా? ఏ బాబా, ఇదిగో విను, ఈ గాడిద మెళ్ళోని నీ చేత తాళి కట్టించి ఈ గాడిద కాలి నీ చేత పట్టించకపోతే నా పేరు మంగమ్మే కాదు.
ఏటే మంగమ్మ చెబుదామా?
అవును, ఆరు నూరైనా నూరారైనా నువ్వే నా మొగుడివే, నేనే నీ పెళ్ళాన్ని. తాళి పొట్టి చేయించి జాగ్రత్తగా పెట్టుకో. బావా, అన్నయ్య బావ ఇటు వస్తున్నాడు.
అయితే అరే రే, రావడు రావడు, ఏదో పెద్ద బేరం తగినట్టుండదా?
అవునరా, డబ్బున్న వాళ్ళకి అంత అర్జెంటే. ఇవన్నీ సాయంకాలాన్ని కుట్టేవాళ్ళంట.
ఎవరికే?
పట్నం నుంచి లక్షాధికారి కూతురు వచ్చేసిందిరా.
ఎందుకో?
మొగుడు కోసం.
మొగుడు కోసమా? అసలు ఇసయం ఏమిటి సరిగ్గా చెప్పరా సరసే.
ఏం లేదురా, వాళ్ళ నాన్న ఓ లక్షాధికారి సంబంధం చూశాడంట, అది ఆమెకి ఇష్టం లేదంట.
పాపం ఆడేవాడు గుంటోడు గుడ్డోడో ఇంటాడు, ఎట చేసుకుంటుందిరా?
కాదురా, అసలు లక్షాధికారి కుర్రానే చేసుకోదంట, ఆవిడకి బిచ్చాధికారే కావాలంట.
అరే
అందుకు పారిపోయి మన ఊరు వచ్చి తగిన మొగుడు కోసం చూస్తుంది.
అత్తగా యాడుండదే?
మన రాధార బంగ్లాలోనే.
సరే, నువ్వు పిల్లని చూసావా?
ఆహా, ఏం చెప్పను, బంగారు బొమ్మ కదట్రా.
ఎట్టగుంటే ఏమిరా, డబ్బుంది కదా.
ఓ
సాలే, నే వత్తా. యో, తర్వాత ఛాన్స్ మందేగా.
అవునవును.
ఆగాగు, ఇవాళ అయిపోయింది, వెళ్ళిపోండి.
పోవడం ఎందుకు, రావడం ఎందుకు? ఈడే పండుకుంటే పోలే, రేపు ఫస్ట్ ఛాన్స్ మనకే వస్తుంది. అబ్బా అబ్బా, ఏమి అందం, ఏమి అందం. వరడి తస్సదియ్య, ఒళ్ళు జలదరిచ్చేస్తాండి.
దగ్గరికి రా. ఇంకా
రే, ఎవరు నువ్వు?
ఉండవయ్యా, అమ్మగారి స్వయంవరానికి వచ్చానండి.
ఇక్కడ పడకూడదు, బయటకు పో పో పో.
అరే పోవడం రావడం ఎందుకంటే ఇక్కడ తొంగుంటానా?
పోమ్మంటే పోవేట్రా, పో.
అరే తోయకాయా ఆడతానా? పెద్ద తోస్తాడు మగాడు.
ఇంకా ఎవరు రాలేదు.
ఏమండి ఏమండి మిమ్మల్ని?
ఎవడు మ్యాన్ నువ్వు? వేళాపాళలేదు అడుక్కు తినడానికి.
అయ్య బాబా, నేను అడుక్కు తినేవాడిని కాదండి, జమీందార్ గారంటే నౌకర్ని. నా పేరు రంగన్నండి.
రంగన్న. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు మ్యాన్?
మిమ్మల్ని చూద్దామని నిన్ననే వచ్చానండి. టైం అయిపోయింది పోరా అన్నారు, ఇలా టైం అయిందని వచ్చాను.
ఏంటి మ్యాన్ పని?
అదేనండి, నేను చాలా పేదోణ్ణి, ఇంకా ఇంకా పెళ్లి కాలేదండి.
ఓ అదా, చూస్తాం చూస్తాం.
అయ్యా
ఏ మ్యాన్, ఇక్కడ ఈతలు కొట్టే చెరువు ఎక్కడుంది?
ఏటంటారే?
ఈతల్ ఈతల్
ఓహో, ఈత కొట్టేదండి. మా ఊళ్ళో ఉండేది ఒకే ఒక చెరువు. ఒక పక్కన గేదెలు, ఒక పక్కన మేము తానవాడెత్తుంటాం. మీ ఇష్టం వచ్చిన చోట మీరు కూడా తానవాడేయచ్చు.
ఎక్కడ మ్యాన్ ఆ చెరువు?
రండి, నేను చూపిస్తాను రండి.
చెరువు ఎలా ఉందండి?
First class. ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం.
నీళ్లు టెంకాయ పాలు. వెళ్ళి తానవాడండి, నేను సాట్ నుంచి చూస్తాను.
మ్యాన్
అయ్యా చూడండి, అలాగెళ్ళి దాక్కుంటాను.
నువ్వు పోతావా మ్యాన్? నాకు సాయం చేస్తావు అనుకున్నానే.
ఏం చేయాలి?
ఈపు తోవాలా?
అక్కర్లేదు, ఈ బట్టలు
ఓహో, ఉతికి పెట్టాలా?
ఏమి అనుకోగా.
అదే మనలో మనకేటండి, ఉతికేస్తాను. అయ్యా
బట్టలు ఉతుకుతుండు, నేను అలా వెళ్ళొస్తాను.
తానవాడరు మరే.
మళ్ళీ వస్తాను.
లలే లాలే లలే లాలే లలే లాలే లలే లాలే లాలే. ఇషో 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 ఇషో.
ఏయ్ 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 ఏయ్, ఏంటి బావా బట్టలు ఉతుకుతున్నా?
అవి లేదే, సరదాగా నేర్చుకుంటున్నానా.
చీర, జాకెట్టు, బాడీ ఎవరివి అన్నీ? నీ పెళ్ళానియా? నాతో చెప్పకుండా ఎప్పుడు పెళ్లి చేసుకున్నా బావా?
ఎగతాళిగా ఉండదా? నా ఇట్టం సేలు ఉతుకుతాను, జాకెట్లు ఉతుకుతాను, నా పెళ్ళం కాళ్ళు కూడా బిసుకుతాను. మరీ మాట్లాడితే దాని ఒళ్ళంతా శుభ్రంగా తోమేస్తాను. నువ్వేమిటి అడగడానికా?
అదేంటి బావా, నువ్వు కట్టబడితే చూస్తూ ఊరుకుంటానా? ఇలా రా చెప్తా. రా బావా, నే ఉతుకుతాలే.
అయినా బాబా, పెళ్ళాం చీరలు ఉతికే మొగోడు అయ్యావన్న మాట.
ఏయ్, ఇదేమన్నా అల్లాటప్ప చీర అనుకున్నావా? లైలాన్ శారీ సెట్. నీ ఒకటి మొహానికి ఉతకాలన్నా దొరకదే ఏరి మొహమా.
ఓ సబ్బో ఉండు, నీ సంగతి ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పొస్తాను.
పోయే పొసికే చెప్పుకో. పల్లెటూరు వాళ్ళకి తెలిసే ఫ్యాషను. బస్తీలో పెద్ద పెద్ద మగాళ్లే పిల్లలు బట్టలు ఉతుకుతారు, కాళ్ళు పిసుకుతారు, పిల్లల్ని ఎత్తుకుంటారు, ఆడిస్తారు, పాలిస్తారు.
<laughs> పిల్లలు పాలు కూడా ఇస్తావు బావా?
ఛీ!
వెళ్ళొస్తా బావా, జాగ్రత్తగా ఆరేసుకో.
నీదే ఆలస్యం. నీళ్ళు కొట్టేట్టు కొట్టిపోయిందే, ఎంత పొగరు దీనికే.
నువ్వు చాలా మంచోడు మ్యాన్.
ఆయా, ఇప్పుడేమైంది? ఇక ముందు చూస్తారుగా.
నా పేరు రంగడండి.
ఓ కాదు, రంగ్.
రంగ్ చిత్తం. తమ పేరండి?
మంగ్.
మంగ్ పేరు చాలా బాగుండదండి.
నువ్వంటే నాకు చాలా ఇష్టం మ్యాన్.
ఆయా ఆయా.
నిన్ను చేసుకుంటాను.
ఏంటి చేసుకుంటారే?
పెళ్లి. పెళ్లి.
పెళ్లి నన్ను? అబ్బా,
మా నాన్నగారు రాకముందే ఈ ఊరు గుళ్ళో మన పెళ్లి.
అబ్బా, అబ్బా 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 అబ్బా.
ఏ మ్యాన్, ఏమిటిది?
అలవాటండి, ఎదవ బుద్ధి. చిత్తం, ఏం పర్లేదు.
వేంద్రియే ప్రతిష్టతి.
ఆయా
పెద్దలంతా దయచేయచ్చు, తమరు కూడా. ఏటే తాళి కట్టాను కదా.
నీకు తెలీదా మ్యాన్, మా ఆచార ప్రకారం తాళి కట్టగానే మొగుడు పెళ్ళం కాళ్ళకి దండం పెట్టాలి.
అటగా మంచి ఆచారమే.
అంతా వెళ్ళిపోయారు, ఆ దేవుడేగా చూసేది, పర్లేదు.
బావా, ఏంట్రా కాళ్ళ బేరానికి వచ్చా?
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
అదేంట్రా, నా చెల్లెలి పెళ్ళికి నేను రావద్దా?
ఎవర్రా నీ చెల్లెలు?
నువ్వు నా బావే, నీ పెళ్ళ నా చెల్లెలు.
ఛే ఛే ఛే, ఒక లక్షాధికారి కూతురు నీకు చెల్లెలెట్ట అవుతుందిరా? నువ్వు ఒక అనాకాని టైలర్వి, జట్టి కూడా సరిగ్గా కుట్టావు ఎదవా.
సరేరా, ఇప్పుడు మీ ఇద్దరికి పెద్ద దిక్కు నేను, మీరిద్దరు నా కాళ్ళకు దండం పెట్టండి.
ఛీ ఛీ గాడిద.
తప్పు తప్పు తప్పు, పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెడితే తప్పు లేదు మ్యాన్.
నీ ఆచారంలో ఇటువంటి వాడు కూడా దండం పెట్టచ్చా?
ఓఎస్.
ఆయా కుక్క.
ఇందా ఇప్పుడు చూడరా ఎవరు.
మంగమ్మ.
మంగమ్మ కాదు, మంగమ్మ శబదం.
బావా బావా బావా,
ఇప్పుడు ఎవరు పుస్కి? నువ్వే పుస్కి, నువ్వే పుస్కి.